తెలంగాణలో సంక్షేమ పాలన అందిస్తున్నామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. కరీంనగర్ పట్టణంలో ఆయన మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు కీలక హామీ ఇచ్చారు. త్వరలోనే అర్హులైన వారందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేస్తామని అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది అన్నారు. గత పదేళ్లలో మొత్తం నియోజకవర్గంలో ఆరు వందల డబుల్ బెడ్రూమ్ ఇళ్లు అసంపూర్తిగా నిర్మించి ఒక్కరికి కూడా ఇవ్వలేదని విమర్శించారు. తాము అసంతృప్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి అర్హత కలిగిన వారందరికీ ఇస్తామన్నారు. ఏడాదిలోనే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చామన్నారు. రేషన్ కార్డులతో పాటు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఇలా ఎన్నో అమలు చేస్తున్నామన్నారు.
అన్ని రకాల కార్యక్రమాల్ని కరీంనగర్ ప్రజలకు విశ్వాసం ఇస్తాను. కరీంనగర్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. అభివృద్ధిని నిజాయితీగా ప్రజల దగ్గర తీసుకెళ్లి చూపెట్టే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ రెండేళ్లలో అనేక పనులు కరీంనగర్లో చేసింది. వాళ్ళు ఏం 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 పనులు చేసినారు అడుగుతారు. మొత్తం నియోజకవర్గంలో మొత్తం నియోజకవర్గంలో పదేళ్లలో ఆరు వందల బెడ్రూమ్ల కట్టి పెట్టిన తప్ప ఒకటి కూడా ఇయ్యలే. అవి కూడా పూర్తి కాకుండా వాటిని కట్టి ఇవ్వడంతో పాటుగా మున్సిపల్ శానిటేషన్ లో అర్హత కలిగిన అందరికీ దాన్ని ఇవ్వడం జరిగింది. మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇది కాక నిర్మాణాత్మకంగా కరీంనగర్ కు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు తీసుకొస్తారు. ఇందులో అడుగుతున్న వాళ్ళు పదేళ్లుగా అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, కేంద్రంలో నుండి కరీంనగర్ తీసుకొచ్చిందో లెక్క చెప్పాలని డిమాండ్ చేస్తాం.
పద్నాలుగు వందల కోట్లు వాళ్ళు
లెక్క అటు ఊరికే నెంబర్ చెప్పడం కాదు కదా, ఇది మ్యాజికల్ ఫిగర్ కాదు. శ్వేతపత్రం టవర్ కాడ చర్చకు సిద్ధం. వాళ్ళు ఏం తెచ్చారు, మేము తెచ్చాం. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేయర్ అవుతాడు. మేయర్ అభ్యర్థి కూడా ప్రకటిస్తాం ముందే.